Praise the Lord. Good morning. ప్రభువైన యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ కూడా ఉదయకాల శుభములను తెలియచేస్తున్నాను. అందరూ బాగున్నారా? దేవుని కృప మీ మీద నిలిచి ఉండును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుతో అనుదిన ఆత్మీయ ప్రయాణం నాతో పాటు కొనసాగిస్తున్నటువంటి నా ఆత్మీయమైన సహోదరి సహోదరులందరికీ కూడా ప్రభు పేరట శుభములను తెలియచేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయము దేవుని మాటలో మనలను ఆదరిస్తుండగా దేవుణ్ణి స్తోత్రాలు చెల్లిద్దాం, దేవుణ్ణి స్తుతిద్దాం. హల్లెలూయా. నేటి దినవాక్యము 118వ దావీదు కీర్తన 8వ చరణము. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక్కసారి చరిత్రను గనక మనం చూసినట్లయితే మనుషులను నమ్ముకొని మోసపోయిన వాళ్ళు ఉన్నారు, మనుషులను ఆశ్రయించి ఒంటరైన వాళ్ళు ఉన్నారు, మనుషులను ప్రేమించి ఓడిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఆ దేవాతి దేవుడైనటువంటి యెహోవాను ఆశ్రయించి ఓడిపోయిన వాళ్ళు చరిత్రలో ఎవ్వరూ లేరు అని దావీదు మహారాజు చాలా అద్భుతంగా తెలియచేస్తూ ఉన్నాడు. అందుకనే 37వ దావీదు కీర్తన 25వ చరణంలో, నేను చిన్నవాడనై ఉంటిని, ఇప్పుడు ముసలివాడనై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానము భిక్షమెత్తుట గాని నేను చూసి ఉండలేదు అంటున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు గారు తన చిన్న వయసు నుండి తన ముసలి వయసు వరకు చాలా సందర్భాలు చూసి ఉంటారు. కానీ నీతిగల దేవుని బిడ్డలను ఆ దేవాతి దేవుడు విడిచిపెట్టుటయు వారి పిల్లలు సమృద్ధి లేక అటు ఇటు తిరుగు అటుయు చూడలేదు అని ఈ యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. దావీదు జీవితాన్ని గనక మనం గమనించుకున్నట్లయితే మొదటి సమూయేలు గ్రంథము 9-10 అధ్యాయాల్లో ఏలా అనేటువంటి లోయలో ఫిలిష్తీయుడైన శత్రువైనటువంటి గొల్యాతు ఇజ్రాయేలీలపై కత్తి దూస్తాడు. 40 దినాలు ఇజ్రాయేలీలపై రంకెలు వేస్తున్నాడు. సౌలు రాజుతో సహా ఇజ్రాయేల్ అందరికీ కూడా ప్రాణభీతి పుట్టించేశాడంట. అతన్ని చూసిన వారందరికీ కూడా వణుకు పుట్టించేటువంటి ఆకారము కలిగిన వాడు గొల్యాతు. కానీ దావీదు వేసిన ఒక్క చిన్న రాయకు నేలకు కూలిపోయాడు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దావీదు యుద్ధవీరుడా, శూరుడా, కండలు తిరిగిన యోధుడా, యుద్ధ ప్రవీణుడా? ఎంత మాత్రము కానే కాదు. కనీసం యుద్ధ వస్త్రాలు ధరించి నడవటం కూడా రాదు దావీదుకు. భౌతికంగా ఏ విషయంలోనూ సౌలు రాజుకు సమానము కాదు దావీదు.
సౌలు రాజు ఇజ్రాయేల్ అందరిలోకెల్లా అందగాడు, ఎంతో గనుడుగా ఉన్నటువంటి సౌలు రాజు వల్ల కానీ అద్భుతం బాలుడైనటువంటి దావీదు వల్ల ఎలా జరిగింది అని మనం సమూయేలు గ్రంథం 17వ అధ్యాయంలో గనక చూస్తే, సౌలు రాజు దేవుని మాట కోసము నిరీక్షించలేకపోయాడు. మనుషుల వైపుకు చూశాడు. కాపాడేవారు ఎవరైనా ఉన్నారా అని దండోరా వేయించాడు. రక్షించిన వారికి బహుమతులు ప్రకటించాడు. మనుషుల వైపుకు చూస్తూ ముందడుగు వేయలేనటువంటి పిరికివాడిగా మారిపోయాడు. కానీ దావీదు జీవితాన్ని కనుక మనం చూస్తే విజయధ్వనులు చేస్తున్న ఫిలిష్తీయుల సైన్యమును చూడలేదు, రంకెలు వేస్తున్న గొల్యాతును చూడలేదు, భయపడుతున్న ఇజ్రాయేలు సైన్యాన్ని చూడలేదు, వెనకడుగు వేసిన సౌలు రాజును చూడలేదు. అసలు మనుషుల వైపు చూడనే లేదు. ఆ దేవాతి దేవుడైన యెహోవాను మాత్రమే ఆశ్రయించి యుద్ధము యెహోవాదే అని ప్రకటించాడు. దేవునిలో నుండి గొల్యాతును చూశాడు. అందుకనే దేవుని ముందు గొల్యాతు ఒక కుక్కలాగా కనిపించాడు. అందుకే గొల్యాతును కొట్టటానికి ఈ రాళ్ళు చాలు అని దావీదు తీర్మానించేశాడు. సింహం యొక్క బలము నుండి, ఎలుగుబంటి యొక్క బలము నుండి నన్ను రక్షించిన ఆ యెహోవానే ఈ ఫిలిష్తీయుని చేతి నుండి కూడా విడిపించును అని యెహోవా దేవుణ్ణి ఆశ్రయించాడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుష్యులను చూసిన సౌలు రాజుకు గొల్యాతు అతని సైన్యము కనిపించింది. దేవుని వైపుకు చూసిన దావీదుకు తనలో ఉన్న సర్వసైన్యములకు అధిపతి అయిన యెహోవా కనిపించారు. అందుకే వీరులు చేయలేని పోరాటం ఒక్క బాలుడైనటువంటి దావీదు చేశాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనం మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. మన కష్టం రాగానే, కన్నీరు రాగానే మనుషుల వైపుకే మొదట మనం చూస్తూ ఉంటాం. ఈరోజు మన ప్రతి పరిస్థితిని, మన ప్రతి పోరాటమును, గొల్యాతు లాంటి శ్రమలను పడగొట్టడానికి దేవుని వైపుకు మాత్రమే మనం చూద్దాం. విశ్వాసం అనే రాయిని తీసుకొని దేవుని వైపుకు మనం చూసినట్లయితే మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు అద్భుతమైనటువంటి శక్తివంతమైనటువంటి విజయమును మన జీవితంలో అనుగ్రహించబోతున్నాడు. అట్టి కృప, ధన్యత, ఆశీర్వాదము వాక్యం వింటున్న దేవుని పిల్లలైన మీ అందరికీ అనుగ్రహించబడును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఉన్నతమైన ఘనమైన నామమును బట్టి మీకు వందనాలు. మమ్మలను ప్రేమిస్తున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, మా జీవితంలో అద్భుతాలను, ఆశ్చర్యమైన కార్యాలను మీరు జరిగించబోతున్నందుకే మీకు వందనాలు. మనుషులను నమ్ముకునుట కంటే మిమ్ములను నమ్ముకొనుట ఎంతో శ్రేష్టమని మీ వాక్యము ద్వారా మాతో మీరు మాట్లాడినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ, విన్న వాక్యము ద్వారా ప్రతి ఒక్క బిడ్డకు బలమును జయమును అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తును శక్తి కలిగిన నామములో అతి వినయముతో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించునుగాక. ప్రేమతో మీ సహోదరి శిల్ప జోసెఫ్.